హాయ్ హలో నమస్తే and welcome back to our channel Mende Mounika and Mallikarjun. So ఇలా ముచ్చట ఏంటంటే మేము మా ఊరికి దగ్గరలో ఉన్న చిన్న గట్ల కాడికి పోతున్నాం అన్నట్టు. అక్కడ మేకలతోటి యాటలతోటి కోళ్ళతోటి పెద్ద పెద్దగా మంచిగా ఫంక్షన్లు చేసుకుంటారు అన్నమాట. సో మా ఇంట్లోకి వెళ్ళి మేమందరం పోతున్నాం. అయితే ఇక్కడ ఉన్న ట్రాక్టర్స్ యూనియన్ వాళ్ళందరూ కలిసి పార్టీ చేసుకుంటారు అన్నమాట. సో మేము కూడా వెళ్తున్నాము. సో అసలు ఆ రూట్ ఎట్లుంటుంది, అక్కడ ఎట్లెట్లా జరుగుతుంది అనేది అంతా ఈ వ్లాగ్లో చూపిస్తాం. Bye friends, come on friends. అందరు కార్లలో వెళ్ళిపోయారు, మేమే వెయిటింగ్ వెయిటింగ్ ఫర్ అస్, మా కోసం వెయిట్ చేస్తుంది. రండి రండి మెండేవారు, please come on to the dais.
మేము చిన్న ఎక్కడికి పోతున్నాం
చిన్న కాడికి మేము పెద్ద అయిపోయినా ఫ్యాన్ ఆఫ్ చేసినావా?
చేస్తాం అనుకుంటా.
Okay let's go. ఇక అత్తగారింటికి వచ్చిన తర్వాత మా ఇంటికాడ ఊక గిట్టే పెడితే చెట్లు ఈడ కూడా పెట్టిన. ఇది పైనాపిల్, మొన్న పైనాపిల్ తెచ్చిండే, ఇది తీసినాం. దీనికి రూట్స్ కూడా వచ్చినాయి, చూపిస్తా. I will show. These are the roots roots. తర్వాత ఇక మెంతులు, ఈ చిన్న మొలక తెస్తే గింత మంచిగా ఎల్లో కలర్ ఫ్లవర్స్. ఇక మొన్న ఫంక్షన్లో దొరికిన కప్స్. తర్వాత ఈ గడ్డి గులాబీ, ఇగో ఇది ఇది మా కుక్కది అన్నం. ఇక్కడ మొత్తం ఏం పెట్టినాం బాయ్ సబ్ ఇదర్సే వెజిటబుల్స్. కుక్కను వెళ్తుండు కుక్కను వెళ్తుండు. ఇక మా ఇంటికాడ ఉన్న ఫ్రూట్స్, పపాయా ఫ్రూట్. ఇది మా పిల్లి పిల్లి డైనింగ్ ఏరియా అన్నమాట. ఈ దాని చిప్ప. ఇక వెళ్తున్నాము. అక్కడికి వెళ్ళిన తర్వాత లొకేషన్ బాగా ఇట్టు లొకేషన్ ఎట్లుంటుంది, మేము ఎట్లా ఎంజాయ్ చేస్తాం ఈ టూర్ అనేది మీకు చూపిస్తాను. Bye friends, bye. ఏం టిఫిన్ చేయాలన్నమాట. ఇక డార్క్ ఫ్యాంటసీ చాక్లెట్ తినాలి, ఇక వెళ్ళాలి. మా ఇంటి ముందర అన్నమాట. ఇక మస్తు ఉంటుంది. ఇక్కడ ఒక షూట్ ప్లాన్ చేస్తున్నా. ఓకే, will meet at చిన్నయ్య గట్లు. ఓకే మరి ఇగో ఇది నర్సరీ. బర్రెలు ఉంటాయి ఇక్కడ కనబడ ఎప్పుడన్నా? ఇది సింగారిపేట,
సింగరాయపేట
సింగరాయపేట కవ్వాల్ టైగర్ రిజర్వ్. ఎంత బాగుంది ఏరియా నిజంగా. Tapalpur check post is very near to Tapalpur check post అన్నమాట. అంటే ఏం చేస్తారు చెక్ సముద్రం ఎల్లమ్మ గుడి. ఇక్కడ టర్నింగ్ ఉంటుందట, ఇది క్రాస్ చేయాలి. మ్యాదరిపేట్.
ఇప్పటి వరకు అయిపోయినాయి. ఫస్ట్ చింతగూడెం, తర్వాత మహమ్మదాబాద్, రోటిగూడెం, తర్వాత తపాల్పూర్, తపాల్పూర్ తర్వాత తాళ్ళపేట, తాళ్ళపేట తర్వాత మోకాజిగూడ, మోకాజిగూడ తర్వాత లింగాపూర్, లింగాపూర్ తర్వాత మేడపల్లి.
ఓకే ఓకే పికాసు కూడా, ముఖాసు కూడా తర్వాత పికాసు కూడా మేదరపేట. సో ఇది మేదరపేట అనమాట. ఇది కూడా దాటేస్తున్నాం. దండేపల్లి క్రాసింగ్ వెంకటాపూర్. వావ్, మంచిగా గ్యాప్లో టిఫిన్ చేసి పోదాం.
అన్నయ్య
ఎన్ని రోజులు అవుతుంది తాతయ్య మీరు టిఫిన్స్ స్టార్ట్ చేసి?
పదిహేను ఏళ్ళే.
మీది ఇదే ఊ సొంతం ఇదే ఊరా?
మాది కృష్ణా జిల్లా.
కృష్ణా జిల్లా. అక్కడ నుండి ఇక్కడికి వచ్చిరా?
నేను ఐదేళ్ళు పిల్లగాడ పుడిచినండి.
ఇక్కడ ఓన్లీ టిఫిన్ బండే
నాకు నాకు డెబ్బై మూడు సంవత్సరాలు.
ఇప్పుడు అయినా పని చేస్తున్నావు, గ్రేట్ తాతయ్య. ఏం ఇదేం టమాటా చట్నీ, పల్లి చట్నీ.
పల్లి చెట్టు
మరి గిట్లా రెడ్ ఉంది.
అది పల్లీలు ఎక్కువ నలపగా పొల్లు పొల్లు ఉండి అట్లా వచ్చింది.
ఓ పొల్లు ఉండాలా?
పల్లీలు పొల్లు పొల్లు లాభమే. పెసరపప్పు అయినా పొట్టు పొట్టులోనే బలం ఉంటుంది అసలు ఏదైనా సరే.
పొట్టులోనే బలం ఉంటుంది, ఇది కరెక్టే. ఇదేం చట్నీ?
ఇది
అల్లం చట్నీ. ఓకే, ఎసై ఎసై అబ్బాయికి ఎసై. చాలు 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 బాయ్ సాబ్ చాలు.
ఏని
కొంచెం కొంచెం. Thank you. Bye చెప్పు, మళ్ళీ కలుస్తాం.
ఎక్కడమ్మా మీది?
మా చింతగూడెం
ఇది చింతపూడి. చింతపూడి చివరగా
అమ్మవారు
అమ్మవారు ఉండే వెళ్ళి అమ్మవారు.
వెళ్ళిర్రా? ఈసారి వచ్చినప్పుడు రాండి. బాయ్. ముత్యంపేట్, ధర్మపురి, కరీంనగర్ చౌరస్తా.
కరీంనగర్ చౌరస్తా ఇది.
మేము వ్లాగ్ చేస్తున్నాం. అంటే ఇప్పుడు మీకు అది మటన్ సరిపోదు,
మాకు మటన్ వస్తుంది. అండ్ దేవుని కాడికి పోతున్నాం కదా, కొన్ని ఖచ్చితంగా పోతులే,
ఖచ్చితంగా కోసుడు అన్నమాట.
దేవుని మొక్క అన్నట్టు
ఓకే, రెండు కోళ్ళు మళ్ళా పోగులు. అన్నయ్య నువ్వు పిల్లి
చెయ్యాలి.
సామాన్లు తీసుకుంటారు పెద్దమ్మ అండ్ అత్తమ్మ. పేట్ల క్రాస్ అయినాము, మళ్ళీ ఈ సీసీ రోడ్ రోడ్కి వచ్చాం అన్నట్టు. ఇది ఎటు పోతుంది ఇప్పుడు?
ఇది ఏదో ఏదో చందారం రోడ్ అట, గంపలపల్లి రేటెడ్ పోవాలి.
ఇదేంటి గంపలపల్లి అట. అగో గంపలపల్లి, గంపలపల్లి అటు సైడు. మంచిగా ఉంది, మంచిగా ఉంది. గోకలు మన అవి ఇవే మనకు కావాల్సినవి. అప్పుడు అక్కడ సాగేటోళ్ళు వాళ్ళే.
అదేంటి అది?
అవే బాతులు ఒక జత తీసుకపోదాం పోయేటప్పుడు. పోను పోను నువ్వు గడ గడ గది పెట్టుకున్నారు చూసినా.
అవి ఓలే అవి వాళ్ళు
బాయ్. రూపం
మనం ఎక్కొచ్చు వాళ్ళు.
వీళ్ళేరు
కారు నుంచి ఎక్కిస్తా.
బాగా దూరం పోవాలా?
వచ్చేసినాం చిన్నయ్య స్వామి. ఓహో, ఇవన్నీ ఈ దొన అన్నమాటలా వాటర్ చూడొచ్చా? వావ్, ఇవేంటి ఇవి చేసినాయా? ఏమో నాని దొన అన్నట్టు పంట తీసుకుంటారు ఇక్కడ.
మంచి గట్టిగా కొట్టి వీళ్ళిద్దరికి పాటలు పాడుతుంది ఎరికేనా? యూట్యూబ్ నూట పదహారు ఇస్తాం. లగ్గమైంది ఏడు, అందుకే పట్టుకొచ్చిన.
మల్లికార్జున పేరు చిన్న చిన్న పెద్ద ఆరోగ్యం మంచిగా చిన్న పెద్ద అనుకున్న పని కాదు చిన్న పెద్ద పెద్దలు బంతి పూలు ఉండాలి.
రంగు
మల్లికార్జున పేరు అనుకున్న పని అయితే బంతి పూలు ఉండాలి. చిన్న
గట్టిగా జ్వరం వస్తాను,
అనుకున్న అనుకున్న సాధించాలి చిన్న పెద్ద.
జ్వరం బాగా వస్తాను. పెట్టు అయ్యగారి చేతిలో పెట్టు.
చల్లగా ఉండు. పెరుగు అనుకున్న పని కాదు చిన్న పెద్ద ఏ నరుడు కంటే చిన్న ఇద్దరు పెద్దలు ఆరోగ్యం మంచిగా చిన్న ఇద్దరు పెద్దలు చిన్న పెరుగు అనుకున్న పని కాదు చిన్న ఇద్దరు పెద్ద పిడికిలు కాయ వీకిలు చిన్న ఇద్దరు పెద్దలు
మంచిగా మొక్కును.
చల్లగా ఉండు బాబు.
నేను అన్నాడు.
దిదా రండి. అదే.
మెల్లగా మంచిగా పట్టుకోండి.
అత్తవా మామ, అత్తవా?
ఆన్ చేసావు ఫస్ట్.
రికార్డ్ అవుతుంది ఫోర్టీన్ సెకండ్. చిన్న గుట్ట కాడ నుండి అమ్మో అయ్యో ఈయన పేరు నయనేష్, ఈ బాబు పేరు ఈ బాబు పేరు నిహాల్. వీళ్ళు ట్రాక్టర్లో కూర్చున్నారు. అయ్యో
వెనక వెనక మేకపోతు
మేకలు రెండు.
దునికాకు బాగున్నది.
అయ్యో ఈ తునికి చెట్లు బాగానే ఉన్నాయి.
ఏదో ఊరు అన్నారు, తౌడపల్లి.
దౌడపల్లి. వీడియోస్ మంచిగా తీస్తారు, పాటలు కూడా మస్తు పాడతారు.
ఏ పాట ఇష్టం బాగా?
మొన్న తీసిరు రీసెంట్ గా దారిపోట వస్తుండు దవ్వ దవ్వ వస్తుండు, అది మంచిగా ఉంది పాట.
ఏది? జల్దీ రావా.
ఆ చూసినాము, అది కూడా బాగుంది.
Thank you thank you. కాదు నాని, ఈ తాగే నీళ్ళు కానీ మనోళ్ళు వాడి వాడి దీన్ని డ్రైనేజ్ లాగా చేసిర్రు. అట్లుంటుంది మన మనుషుల పర్ఫార్మెన్స్. పెద్దమ్మ చెప్పు, నీకు ఎట్లా అనిపించింది ఆడికో వచ్చి ఇడికి వచ్చేసరికి? నీకు అడిగి అడిగెళ్ళి ఇడికి వచ్చేసరికి ఏమనిపించింది చెప్పు? సూపర్ అనిపించింది. దూపు అయితలేదా? ఇప్పుడు నీళ్ళు బాగుంటే బాగుంటే ఆడ లోపలికి తీసుకపో తీసుకపోకపోయారు. మన
కిలోమీటర్లు పోతున్నాయట.
రెండు కిలోమీటర్లు పోతున్నాయా?
సప్పట్లు కొట్టేస్తాయట నీళ్ళు.
చిన్న దేవుడి దగ్గర ఇట్లా ఇట్లా నీళ్ళు ఊరుతాయి అన్నట్టు ఇక్కడ ఒక గాజు వేసారు. ఇలా చిన్న చిన్న ఫిష్లు కూడా ఉన్నాయి. ఆ బబుల్ బబుల్ ఉన్నాయి కదా, అదంతా ఊట. అందులోకెళ్ళి water, it is like filtration, filter చేస్తున్నాయి వాటర్కి. దీని చుట్టూ ఒక గాజు వేసిర్రు. వేస్టేజ్ వాటర్ అంతా ఇటు పోతాయి అన్నట్టు. ఇది ఒక సెలేయర్ లాగా కాలువ లాగా ఇటు వేసిర్రు అన్నమాట. వావ్, వాటర్కి మాత్రం కొదవలేదు, ఎప్పుడు ఉంటాయి వాటర్. ఇగో
తాత దారా బోర్ ఎక్కింది మరి.
పటేల్ పటేల్ ఇట్రా.
అంపు అంపు అంపు.
మెల్ల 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 మెల్ల
నాలుగు
ఈపో ఈపో ఏ నీకే కథ
గట్లా ఎక్కడ గిలిసి పారేది?
అది మరి మౌనిక మంట పెట్టు.
కొంచెం చిన్న కొడితే టక్కన ఉడుకు కదా.
పిల్ల పొగ పెట్టింది, సప్పుడు ఎటు పోయింది, ఆడ కూర్చుందని అనుకుంటున్నట్టుంది. నువ్వు ఇట్నే పట్టుకొని నేను పోయి సెట్ చేస్తా, ఇట్లనే పట్టుకో. వస్తున్నా
ఏక మంట పెట్టే
కింద అడగమంటారు.
మౌనిక, గా పెద్దాకులు తెంపు. మెండ మౌనిక వంట వండుతుంది, చికెన్ అండ్ ఇంకేంటిది రైస్ పెట్టింది. మరి చికెన్ ఇప్పుడు అవుతుందో మరి ఇంకా గంట పడుతుందో. పొయ్యి కింద మంటనైతే లేదు.
మంట మంటాను.
చెప్పులు వేసుకొనే తిరుగు. అయ్యో అలా సారు కూర్చొని పొగ ఊత్తాండు ఇట్లా, పొగనే ఊత్తుండు, మంటను మంట పెడతలేడు, పొగను ఊత్తుండు.
చికెన్ మసాలా చాలు. ఎయ్యి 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 ఏం కాదు. ఓ, ఇది దించు. అయితే ట్రాక్టర్ యూనియన్ వాళ్ళు అది కోసిర్రు మేకనైతే, మేము కోళ్ళు తెచ్చుకున్నాం కానీ.
ఏ ఊరు మీది?
చింత
ఏమో చింతగూడెం అట,
చిన్నపురం చిన్నపురం జగిత్యాలగా చిన్నపురం
సింగపురం ఆడ జట్టాల దగ్గర, గట్ల జట్టాల దగ్గర అంటే చింతగూడెం ఇంకోటి గన్నారండి.
నువ్వు ఉండి
హైదరాబాద్.
తొందర అడకరా,
తినూరు మరి, తిన్నాక తినలే, అయింది ఇప్పుడే తింటాను కూర్చున్నా.
ఒక్క టిన్ను పట్టుకరా.
సరేనా?
ఇలా మీ అత్తమ్మ వచ్చిందా?
ఇగో మీ అత్తమ్మ, ఇగో పెద్దమ్మ. పోల్పాలాలు, చికెన్, బగారా, అంతే.
అవి లేదండి.
రైస్, వైట్ రైస్ కూడా అంతే.
అన్ని ఇన్లే అన్ని ఇల్లే ఎత్తున్నా తీసుకో.
లెమన్ ఆనియన్ ఇయ్యు వదిన గారు.
నువ్వే అరే ఇవి ప్లేట్లు దూరం ఉన్నప్పుడు మళ్ళీ మళ్ళీ ఇంకా నన్ను లెంకుతున్నా అట్లా తీసు గంజాన మరి.
ఇగో లడ్డు నీకు పెట్టనా? ఆనియన్. బాయ్. తిన్న తర్వాత మళ్ళీ మాట్లాడతాం, ఎందుకంటే ఆకలి బాగా అవుతుంది. ఎంత టైం ఎంత అవుతుంది? మూడు అవుతుంది, గావరత్తుంది.
ఏమో ఫస్ట్ గుడ్డు తీసుకో. అరే నీకు ఎగ్గు అన్నారా?
అమ్మయ్య, తిన్నాం, కడుపు నిండింది. టైం ఎంత? ఫోర్ ఓ క్లాక్ అవుతుంది. ఇక వెళ్తాం. Bye friends. Okay.